మనం రోజు నిద్రలేచింది మొదలు గూగుల్లో సెర్చ్ చేస్తూనే ఉంటాం. అలాగే ఫేస్బుక్ వివిధ ప్లాట్ఫామ్లో కూడా మనం సెర్చ్ చేస్తున్నప్పుడు, మనం మెయిల్ చెక్ చేసేటప్పుడు కూడా మనకు యాడ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అలా వచ్చిన యాడ్స్లో ఎక్కువగా ఈ మధ్యన dating apps ఉంటున్నాయి. అయితే డేటింగ్ యాప్స్ను మాత్రం ఏమాత్రం క్లిక్ చేయకండి, డౌన్లోడ్ చేసుకోకండి. ఎందుకు అంటే ఈ వీడియో మొత్తం చూడండి, పూర్తిగా చూస్తే ఎందుకో మీకే అర్థమైపోతుంది. వీడియో మొత్తం చూసే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గూగుల్లో సెర్చ్ చేస్తున్నప్పుడే ఢిల్లీకి చెందిన ఒక యువకుడికి ఒక డేటింగ్ యాప్ నుంచి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి ఇంట్రెస్ట్తో ఆ అబ్బాయి ఆ డేటింగ్ యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నాడు. డేటింగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోగానే అమ్మాయిల నుంచి మెసేజ్లు రావడం ప్రారంభమవుతుంది. ఆ మెసేజ్లు చూసి అట్రాక్ట్ అయితే చాటింగ్ చేయాలనుకున్నాడు. అయితే చాటింగ్ చేయాలంటే ఖచ్చితంగా వన్ నైంటీ నైన్ రూపీస్తో పెయిడ్ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. పెయిడ్ మెంబర్షిప్ తీసుకోవాలంటే వన్ నైంటీ నైన్ పే చేయాల్సిందే. అయితే ఆ ఢిల్లీకి చెందిన యువకుడు పెయిడ్ మెంబర్షిప్ తీసుకున్నాడు వన్ నైంటీ నైన్ చెల్లించి. అప్పుడు ఆయనకు ఆ మెసేజ్లు రావడం ఆగిపోయాయి, కాల్స్ రావడం మొదలయ్యాయి. అయితే వచ్చిన కాల్స్ను అటెంప్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్తో సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్షిప్ ఎందుకులే అని ఆ ఢిల్లీకి చెందిన యువకుడు ఆ మెసేజ్ను చూసి వదిలేశాడు, అంతటితో ఆపివేశాడు. అలా ఆపివేయగానే ఆయనకు మెసేజ్లు రావడం మొదలయ్యాయి. ఇక్కడ ఈ అమ్మాయి మీతో చాట్ చేయాలనుకుంటుంది, ఈ అమ్మాయి మీతో వీడియో కాల్లో మాట్లాడాలనుకుంటుంది అనే మెసేజ్లు వస్తున్నాయి. అది చూసిన ఆ యువకుడు ఆశ్చర్యపోయాడు. అతనికి అర్థమైపోయింది. ఎందుకు అంటే ఆ వీడియో కాల్ మాట్లాడాలంటే, ఆ దానికి రెస్పాన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్తో మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఫేక్ అని ఆయన ఆలోచనలో పడిపోయాడు. అందుకనే మెంబర్షిప్ తీసుకోలేదు. అయితే వన్ నైంటీ నైన్ రూపీస్ పోతే పోయాయి, కానీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్షిప్ వద్దనుకున్నాడు. ఇక్కడ ఆ ఢిల్లీ యువకుడిదే కాదు, అందరి పరిస్థితి అలాంటిదే. ఎందుకంటే ఆ యాప్ వాళ్ళు సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారట. ఇలా మనకు మెసేజ్లు వచ్చినప్పుడు మనం ఆ యాప్తో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అంతే. అయితే మనం చాలామందిని ఆ యాప్ యాడ్ రాగానే యాడ్ని చెక్ చేసి ఖచ్చితంగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి యాడ్ రివ్యూ చూస్తూ ఉంటాం. అయితే యాడ్ రివ్యూస్ అనేది ఎలా ఉంటుంది అంటే four point five to seven మధ్యన ఉంటుంది. రేటింగ్ బాగా మంచిగా ఉంటుంది, రివ్యూస్ కూడా చాలా బాగా రాస్తారు. ఎందుకంటే అవి పెయిడ్ రివ్యూస్ కాబట్టి. ఒక్కో రివ్యూకు ఆ dating apps వారు దాదాపుగా పదిహేను రూపాయల వరకు ఖర్చు చేస్తారట. ఒక రివ్యూకే పదిహేను రూపాయలు ఖర్చు చేసేవారు ఎంతలా సంపాదిస్తున్నారో మనం ఆలోచిస్తే తెలిసిపోతుంది.
ఇలా ఒక డేటింగ్ యాప్ సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు సంపాదించింది అంటే రోజుకి ఒక్క లక్ష తొంభై ఒక వేల రూపాయలు సంపాదించింది అంటే అది అందరి అమాయకుల డబ్బు అని మనం ఈజీగానే అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంటే dating apps అన్నీ కూడా ఫేక్ కాబట్టి. ఒక్క డేటింగ్ యాపే సంవత్సరానికి ఏడు కోట్లు సంపాదిస్తే dating apps చాలా ఉన్నాయి కాబట్టి మన ఇండియా నుంచి అన్ని dating apps కలిసి ఎన్ని కోట్లు దొబ్బేసి ఉంటాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈ అన్ని dating apps కూడా ఒకే స్ట్రాటజీని ఫాలో అవుతాయి. ముందుగా అందరినీ ఆకర్షించడానికి వివిధ రకాలుగా వివిధ అమ్మాయిల ఫోటోలతో యాడ్స్ ఇస్తూ ఉంటారు. ఫేస్బుక్లో కూడా యాడ్స్ ఇస్తారు. ఫేస్బుక్ సర్వే ప్రకారము ఒక్కొక్కరు రోజుకు వెయ్యి రకాల యాడ్స్ ఇస్తున్నారట dating apps వారు. ఈ యాడ్ చూసి ఎవరైనా టెంప్ట్ అయ్యి డౌన్లోడ్ చేసుకుంటే, ఎందుకు అంటే అవి వివిధ రకాల అందమైన అమ్మాయిల ఫోటోతో టెంప్ట్ ఈజీగా చేస్తాయి. అవి మగవారిని ఆకర్షించే విధంగా మాత్రమే ఉంటాయి. అయితే ఎవరన్నా డౌన్లోడ్ చేసుకోగానే అమ్మాయిల నుంచి మెసేజ్ వచ్చినట్లుగా మెసేజ్లు కుప్పలు తిప్పలుగా వస్తూనే ఉంటాయి. ఆ మెసేజ్కు రిప్లై ఇవ్వాలంటే ఖచ్చితంగా ఢిల్లీ యువకుడు చేసిన విధంగానే నూట తొంభై తొమ్మిది రూపాయలతో పెయిడ్ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ మెసేజ్లు అన్నీ గమనిస్తుంటే ఆ మెసేజ్లు అన్నీ అమ్మాయిల నుంచి రావు, అవి కంప్యూటర్ ద్వారా మాత్రమే వస్తుంటాయి. ఎందుకంటే ఆ మెసేజ్లన్నీ క్వశ్చన్ల రూపంలో ఉండి ఉంటాయి. అలాగే క్వశ్చన్కు రిప్లై ఉండా ఉన్ని ఉన్నట్టుగానే ఉంటుంది. ఎస్ఆర్ నో అన్నట్టుగానే క్వశ్చన్స్ ఆన్సర్లు ఇస్తూనే ఉండాలి. అలా ఉంటాయి dating apps యొక్క క్వశ్చన్స్. అవి కూడా అమ్మాయిలు పంపినట్టుగానే ఉంటాయి. వారు పంపే మెసేజ్ రెండే ఆప్షన్లు ఉంటాయి, ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోవాలి. కాబట్టి మనం వేరే ఆప్షన్ అనేది ఉండదు, మనం చాటింగ్ కూడా చేయలేం. కాబట్టి ఖచ్చితంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే అక్కడి నుంచి వచ్చే మెసేజ్ కంప్యూటర్ ద్వారా మాత్రమే వస్తుంది, అమ్మాయిల నుంచి మాత్రం కాదు. అయితే పెయిడ్ మెంబర్షిప్ అయిన తర్వాత మాత్రం అమ్మాయితో చాటింగ్ చేయవచ్చు. అమ్మాయి చాటింగ్ చేస్తుంది. రెండు వందల రూపాయలే కదా, ఇంతమంది అమ్మాయిలు మెసేజ్ పంపిస్తున్నారు, ఏదో ఒక అమ్మాయి దొరక్కపోతుందా అనే ఆశతో చాలామంది పెయిడ్ మెంబర్షిప్ తీసుకుంటున్నారు, మోసపోతున్నారు. అలా పెయిడ్ మెంబర్షిప్ తీసుకున్న మనకు అమ్మాయి దొరకడం కాదు, అమ్మాయికే మనం దొరికినట్టుగా ఉంటుంది ఇక్కడున్న వ్యవహారం. ఈ ఎందుకంటే అక్కడ కనిపించే అమ్మాయిలు అందరూ కూడా ఆ యాప్ ఆఫీస్లో పనిచేసేవారు కాబట్టి అలాగే రిక్రూట్ చేసుకుంటారు యాప్ కంపెనీస్ వారు. అలా రిక్రూట్ చేసుకొని వారి ద్వారానే మనతో మాట్లాడిస్తుంటారు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే ఇలాంటి డేటింగ్ యాప్స్కు రిక్రూట్ చేయడానికి కొన్ని ఏజెన్సీలు కూడా పనిచేస్తున్నాయి. ఈ ఏజెన్సీ వారి పని ఏంటంటే డేటింగ్ యాప్స్లో పనిచేయడానికి టాలెంట్ అయిన అమ్మాయిల్ని సెలెక్ట్ చేసి డేటింగ్ యాప్స్కు పంపిస్తూ ఉంటారు ఈ ఏజెన్సీల వాళ్ళు. ఎందుకంటే మోసం చేయాలంటే టాలెంట్ ఖచ్చితంగా ఉండాలి కనుక. ఇక్కడ సెలెక్ట్ అయిన అమ్మాయిల పని ఏంటంటే అబ్బాయిలతో చాటింగ్ చేయడం, అలాగే వీడియో కాల్స్ మాట్లాడడం. ఇలా ఏజెన్సీలు ఒక ఒక ఏజెన్సీ గురించి తీసుకుంటే ఆ ఏజెన్సీ దాదాపుగా రెండు వేల మంది అమ్మాయిల్ని పదిహేను డేటింగ్ యాప్స్కు రిక్రూట్ చేసింది.
అలాగే వీరు యాడ్స్ కూడా ఇస్తుంటారు. రోజు రెండు గంటలు మాత్రమే పనిచేయాలి, రెండు గంటలు పనిచేస్తే జీతం పదివేలు లేదా ఇరవై వేలు ఇస్తామని యాడ్స్ ఇస్తుంటారు. అమ్మాయిలు కూడా అట్రాక్ట్ అయ్యి కొంతమంది దాంట్లో ఇంటి నుంచే కదా అని దాంట్లో జాయిన్ అవుతుంటారు. వాళ్ళు చేసే పని ఏంటంటే హలో అని ఫోన్ కట్ చేయడం, లేదంటే వీడియో కాల్స్ మాట్లాడడం. అయితే ముందుగానే వీరు అమ్మాయిలకు ట్రైనింగ్ ఇచ్చి జాయిన్ చేసుకుంటారు. వీరు వీడియో కాల్లో మాట్లాడుతుంటారు చూడండి, అబ్బాయి మీద ఇంట్రెస్ట్తో మాట్లాడుతున్నట్లే అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. మీ మీద ఇంట్రెస్ట్తో కాదు, వాళ్ళ జాబ్ గురించి వాళ్ళు కాల్ చేసి నైస్గా మాట్లాడుతుంటారు. ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత ఆ అమ్మాయిలకు శాలరీ ఎక్కువగా వస్తుంది, అలాగే బోనస్ కూడా వస్తుంది ఎక్కువ మంది మెంబర్షిప్, పెయిడ్ మెంబర్షిప్ జాయిన్ అవుతే. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి, వారు జాబ్ కోసం మాత్రమే కాల్స్ చేసి మాట్లాడుతుంటారు, మన మీద ఇంట్రెస్ట్తో కాదు అని ఒకసారి గుర్తుంచుకోండి. యాప్ను మనం ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మెసేజ్లు వస్తుంటాయి. మనం ఏ మాత్రం రిప్లై చేయాలన్నా ఖచ్చితంగా పెయిడ్ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే డబ్బులు చెల్లించనిదే ఏ యాప్ కూడా సరిగ్గా మనం వాడలేం. ఎందుకు అంటే వారు డబ్బు సంపాదనే మార్గంగా యాప్స్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. అంటే ఎగ్జాక్ట్లీగా ఫేక్ యాప్ అని చెప్పవచ్చు. మనం ఒక్కటే ఆలోచించాలి, ఎంతసేపు అయినా కూడా చాటింగ్ చేసినా వీడియో కాల్ చేసినా ఏ అమ్మాయి కూడా మనకు దొరకదు అనే సత్యాన్ని మాత్రం గ్రహించాలి. అయితే ఇలాంటి యాప్స్ అనేవి గూగుల్ ప్లే స్టోర్లో కుప్పలు తిప్పలుగా పడి ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీలో బాగా సంపాదించిన యాప్స్ కనుక మనం పరిశీలిస్తే పద్నాలుగు యాప్స్ dating apps ఉన్నాయి. దానిలో ఇరవైలో ఒకసారి ఆలోచించండి, టాప్ ట్వంటీలో పద్నాలుగు dating apps ఉన్నాయంటే మనం ఎంతలా మిస్టేక్స్ చేస్తూ ఉన్నామో మనకు మనమే అర్థం చేసుకోవచ్చు. ఈ యాప్స్ ఇంతలా సంపాదించడానికి రెండే రెండు కారణాలు. ఒకటి, అందంగా ఉన్న అమ్మాయిల ఫోటోలు పెట్టి యాడ్స్ ఇవ్వడం ఒకటైతే, రెండవది ఫేక్ రివ్యూస్. మనం సాధారణంగా ఏదైనా వాడాలన్నా చూడాలన్నా రివ్యూ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఫేక్ రివ్యూస్ రాస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనం గుడ్డిగా ఆ యాప్ను ఫాలో అయిపోతూ ఉంటాం. కానీ అవి పెయిడ్ రివ్యూస్, పదిహేను రూపాయలు ఇచ్చి ఒక్కో రివ్యూను రాయిస్తూ ఉంటారు కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఒక రివ్యూకే పదిహేను రూపాయలు ఇచ్చారంటే వారు ఎంతలా సంపాదిస్తున్నారో మీరే అర్థం చేసుకోండి. ఇలాంటి dating apps అన్నీ కూడా పెళ్ళై విడిపోయిన వారిని, అలాగే అమ్మాయిల కొరకు చూస్తున్న వారిని టార్గెట్గా చేసుకొని బాగా సంపాదిస్తున్నాయి. ఇలా ఒక డేటింగ్ యాప్ ద్వారా ఒక అమ్మాయి మోసపోయిన సంఘటనను మనం తెలుసుకుందాం. హరిత అనే ఒక అమ్మాయి, ఆమెకు పెళ్ళై విడాకులు కూడా అయిపోయింది. అయితే ఆమెకు ఒక మెసేజ్ వచ్చింది, నేను యుఎస్లో పనిచేస్తున్న డాక్టర్ను, నీ మీద ఇష్టపడుతున్నాను, మనం పెళ్లి చేసుకుందాం, నెక్స్ట్ మంత్ వస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం, నేను డాక్టర్ పవన్ అని మెసేజ్ చూసింది. ఆ మెసేజ్కు అట్రాక్ట్ అయి చాట్ చేసింది. అలాగే ఆయనతో చాటింగ్లో టచ్లో ఉండేది. ఆయన నేను వస్తున్నాను అని చెప్పాడు. ఢిల్లీ కస్టమ్స్ వారు నన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్నాడు. అయితే నేను పూజా మిశ్రాను మాట్లాడుతున్నాను ఢిల్లీ కస్టమ్స్ నుంచి. డాక్టర్ పవన్ గారు లక్ష యూరోలు ఎక్కువగా తీసుకొచ్చినందుకు ఈయనను అరెస్ట్ చేస్తున్నాం, అరెస్ట్ చేయొద్దనుకుంటే లక్ష అరవై వేల రూపాయలు చెల్లించాలని ఆమెకు ఫోన్ చేశారు. ఆ ఫోన్ నమ్మి ఆమె లక్ష అరవై వేల రూపాయలను వారు చెప్పిన అకౌంట్లో వేసేసింది. అలా లక్ష అరవై వేలు వేసేసిన తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్. అప్పుడు అర్థమైంది ఆమెకు ఏంటంటే తాను మోసపోయానని. మనం మోసపోవడానికి రెడీగా ఉంటే మోసం చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. కాబట్టి మోసపోవడానికి ఎప్పుడు రెడీగా ఉండకండి. ఒక విషయాన్ని పదిసార్లు ఆలోచించి అది నిర్ణయం తీసుకోండి. మరో రకమైన స్కామ్లో హైదరాబాద్కు చెందిన డాక్టర్కు ఒక అమ్మాయి మెసేజ్ పంపించింది. ఆ మెసేజ్కు రిప్లై ఇస్తూ చాట్ చేస్తూనే వీడియో కాల్స్ మాట్లాడుతూ ఇద్దరూ దగ్గరైపోయారు. బాగా క్లోజ్ ఫ్రెండ్స్లా మారిపోయారు. అయితే ఆ అమ్మాయి ఆయన వీడియో కాల్స్ మాట్లాడుతున్నప్పుడు అన్ని కాల్స్ కూడా రికార్డ్ చేసింది. ఆ కాల్ రికార్డ్స్ బయట పెడతానని ఆయనను బెదిరించడం మొదలుపెట్టింది. అలా బెదిరిస్తూ ఉంటే ఆయన లక్షలకు పైగా ఆమెకు చెల్లిస్తూ వచ్చాడు. అయినప్పటికీ ఆమె ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు కావాలని అడిగింది. దాంతో చేసేదేం లేక లోన్ తీసుకుని మరీ ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఆమెకు చెల్లించాడు. ఆమె అంతటితో ఆయన వదిలేయలేదు. మరో డేటింగ్ యాప్కు ఆ వీడియోని పంపించి వారితో కూడా బ్లాక్మెయిల్ చేయించింది ఆ డాక్టర్ను. మరో స్కామ్లో ఢిల్లీకి చెందిన సన్నీ సన్నీకి సుమిత్ పరిచయం అయ్యాడు. కొద్ది రోజుల చాటింగ్ తర్వాత ఇద్దరు ఒకరోజు కలుసుకోవాలనుకున్నారు. తర్వాత రెండు రోజులకు ఏం జరిగిందో తెలియదు కానీ సన్నీ డెడ్ బాడీ ఒక అడవిలో దొరికింది. అయితే ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఆయనకు డేటింగ్ యాప్లో పరిచయమైన సుమితే సన్నీని చంపాడని తేలింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల స్కామ్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ యాప్స్ అనేవి నిజం, కానీ వారు చేస్తున్న అది మొత్తం ఫేక్. అలా స్కామ్లో ఇరికిస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. యాప్స్ అయితే ఫేక్ అవ్వచ్చు, కానీ మనం పోగొట్టుకున్న మనీ మాత్రం నిజం. కాబట్టి ఇలాంటి స్కామ్లు ఇరక్కండి, ఎలాంటి డేటింగ్ యాప్ను కూడా వాడకండి. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు మనకు dating apps నుంచో లేదంటే కొందరు కావాలని పని కట్టుకొని వీడియో కాల్ చేస్తూ ఉంటారు. అలా వీడియో కాల్ చేసి అమ్మాయిలు టెంప్ట్ చేసి వీడియో కాల్ చేసిన అమ్మాయిలు తము పూర్తిగా బట్టలు ఇప్పేసి యువతలో ఉన్న వ్యక్తిని కూడా బట్టలు ఇప్పమని ఫోర్స్ చేస్తారు.
ఏమాత్రం బట్టలు విప్పారో ఆ కాల్ మొత్తం రికార్డ్ చేసి మరుసటి రోజు నుంచే బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభిస్తారు. మీ వీడియో కాల్ మా దగ్గర ఉంది కాబట్టి మీరు నగ్నంగా ఉన్న వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం అని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతూ ఉంటారు. కాబట్టి ఎలాంటి డేటింగ్ యాప్ను కూడా నమ్మకండి. అలాగే మీకు పరిచయమైన వ్యక్తుల నుంచి వీడియో కాల్ వస్తే అసలు లిఫ్ట్ చేయకండి. లిఫ్ట్ చేసినా కూడా తెలుసుకొని మరీ మాట్లాడండి. ఎవరితో కూడా టెంప్ట్ అయ్యి అమ్మాయే కదా, అమ్మాయి బట్టలు ఇప్పింది, నేను కూడా బట్టలు ఇప్పుతా, అమ్మాయి పడిపోయిందేమో అని కాల్ చేసి మాట్లాడారో ఇరుక్కుపోయినట్టే. ఖచ్చితంగా మీరు ఆ స్కామ్లో ఇరుక్కుంటారు. కొన్ని లక్షల రూపాయలను పోగొట్టుకుంటారు. జీవితంలో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి వీటికన్నిటికీ దూరంగా ఉండండి. దూరంగా ఉండటమే సేఫ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. ఇది జస్ట్ అవేర్నెస్ కొరకు మాత్రమే అనుకోకండి, ఒకసారి మీరు కూడా ఆలోచించండి.